మహబూబ్నగర్ పార్లమెంటు స్థానాన్ని ముదిరాజ్కే ఇవ్వాలని తెలంగాణ ముదిరాజ్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ ముదిరాజ్ అన్నారు. ఆదివారం జడ్చర్ల పట్టణంలో జరిగిన ముదిరాజుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, రేపు వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో మహబూబ్నగర్ టికెట్ అన్ని పార్టీలు ముదిరాజులకి ఇవ్వాలని తెలంగాణ ముదిరాజ్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ ముదిరాజ్ అన్నారు. రాష్ట్రంలో 14 పార్లమెంటు స్థానాల్లో అవకాశమున్నా, కనీసం ఐదు స్థానాల్లో అయినా ముదిరాజులకు టికెట్లు కేటాయించాలని ఆయన డిమాండ్ చేశారు. అందులో భాగంగా మహబూబ్నగర్, మేడ్చల్, చేవెళ్ల, మల్కాజిగిరి స్థానాల్లో ముదిరాజుకు టికెట్ ఇవ్వాలని అన్నారు. లేనిపక్షంలో గత ఎమ్మెల్యే ఎలక్షన్లలో పరాభవం చూసినటువంటి పార్టీల లాగే పార్లమెంటు ఎన్నికల్లో కూడా ఓడించడం జరుగుతుందని అన్నారు. అత్యధిక ఓట్లు ఉన్నటువంటి పార్లమెంటు స్థానాల్లో ముదిరాజులకు అవకాశం ఇవ్వకుండా అణిచివేస్తున్నారని అన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎమ్మెల్యే ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా బీసీడీ నుండి బీసీఏలోకి మారుస్తామని మేనిఫెస్టోలో పెట్టడం జరిగిందని అన్నారు. పార్లమెంటు ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే ఇచ్చిన మాట ప్రకారం GO number 15 అమలు చేయాలని అన్నారు. లేనిపక్షంలో కాంగ్రెస్ పార్టీకి పార్లమెంటు ఎన్నికల్లో ముదిరాజుల సత్తా ఏంటో చూపిస్తామని అన్నారు.
ఆ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ మా ముదిరాజులకు అన్ని విధాలుగా అన్యాయం చేసింది కాబట్టి ఆల్టర్నేటివ్ ఈ కాంగ్రెస్ గెలిపిస్తే బాగుంటుందనే ఉద్దేశంతోనే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించడం జరిగింది. అందుకే ముఖ్యమంత్రి గారితో, గవర్నర్ ముఖ్యమంత్రి గారితో మనవి చేస్తున్నాను నేను, మీరు ఇచ్చిన మాటని వెంటనే నిలుపుకుంటారని నాకు ఆశ, నేనే కాదు మా ముదిరాజులందరూ ఆశిస్తున్నారు. ఇది కూడా జనరల్గా నోటిఫికేషన్, ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందే చేయాల్సిందిగా మనవి చేస్తున్నాను. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరు మళ్ళీ ఇప్పుడు చేయలేనని చెప్పే అవకాశం ఉంటే కొద్ది ఇబ్బంది అవుతుంది. కాబట్టి దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రితో మనవి చేస్తున్నాను. ఈ 2-3 డేస్లో నేను ముఖ్యమంత్రి కలబోతున్నాను. అపాయింట్మెంట్ అడిగాము, 2-3 డేస్లో ఇస్తారని చెప్పడం జరిగింది. వారితో ఒకటే మనవి చేస్తున్నాను, బీసీడీ నుంచి ఏతో వెంటనే వారితో పాటు మాకు ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, చైర్మన్లు కానీ మేమెంతో మాకంత ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ నోటిఫికేషన్ రాకముందే బీసీడీని చేసినటువంటి GO number 15ని అమలు చేసి మాట నిలబెట్టుకుంటారని చెప్పి నేను ముఖ్యమంత్రి గారితో మనవి చేస్తున్నాను. మీరు బీసీడీను చేసేస్తే తప్పకుండా మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల్లో మా ముదిరాలందరూ కూడా మీ ఎంబడి ఉంటారని చెప్పి ఈ సందర్భంగా అందరి సమక్షంలో మేమందరం నిర్ణయం చేసుకున్నాం. అలాగే తీర్మానం కూడా చేస్తాం, తప్పకుండా మిమ్మల్ని గెలిపిస్తాం అని చెప్పి ఈనాడు ఈ సమావేశంలో తీర్మానం చేయడం జరిగింది. దీంతో పాటు మేమెంతో మాకంతా అని మేము గత ఎన్నికల్లో ముఖ్యమంత్రి గారికి పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు నేను 13 మంది పేర్లతో ఎమ్మెల్యే సీట్లు ఇవ్వమంటే 3 ఇవ్వటం జరిగింది. అయినా మేము కాంగ్రెస్కు ఓటేసి గెలిపించాం. కాబట్టి దయచేసి ఇప్పుడు మేము 3 ఎంపీ సీట్లు అడుగుతా ఉన్నాం. పర్టికులర్ అందులో మహబూబ్నగర్ కంపల్సరీ మాకు ఇవ్వాలని చెప్పి మనవి చేస్తున్నాను. కాబట్టి మేము మహబూబ్నగర్తో పాటు ఇంకా 2 సీట్లు మల్కాజిగిరి కానీ, ఇక్కడ మెదక్ కానీ, అలాగే చేవెళ్ళ కానీ, జహీరాబాద్ కానీ, ఈ 5 పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీలకి నుంచి ఏదన్నా మాకు 3 ఎంపీ సీట్లు ఇవ్వాలి, అలాగే ఒక ఎమ్మెల్సీ ఇవ్వాలి, ఒక 5 కార్పొరేషన్ చైర్మన్లు ఇవ్వాలి. ఈ బీసీడీను చేతో పాటు మిగతా డిమాండ్లు ఫైనాన్స్ కార్పొరేషన్ 5,000 కరోర్స్తో మన ముదిరాజుల ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు మనవి చేస్తా ఉన్నాను.